East ఫేసింగ్లో కట్టిన కొత్త ఇల్లు అమ్ముతున్నారండి. ఓనర్ దగ్గరుండి కట్టించారు. మనకు G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. ఇంటి ముందు మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మెయిన్ రోడ్డుకు ఎగ్జాక్ట్గా మనకు 100 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు కాలనీ కూడా చాలా డీసెంట్గా మంచి కాలనీలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనం చూసుకోవచ్చు. టోటల్గా 167 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి ఇది. మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. సో మనం కార్ పార్కింగ్లో చూసుకోవచ్చండి. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఈశాన్యంలో బోర్ ఇచ్చారు, అలాగే సంప్ ఇచ్చారు. వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి ఇది. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే చెప్తున్నారు. మనకి ఇక్కడ కిచెన్ నుండి కూడా ఒక బయటకు ఒక డోర్ ఇచ్చారండి కార్ పార్కింగ్లోకు. ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. మనకి ఇక్కడ సైడ్కి కూడా మనకు గల్లీ ఇచ్చారండి. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ నడుచుకుంటూ వెళ్ళడానికి ఇంటి చుట్టూ కూడా మనకు ఒక పీటు పీటున్నర తోటి మనకు ఒక గల్లీ ఇచ్చారు ఇంటి చుట్టూ. ఇది వచ్చేసి హాల్ అండి. మనం చూసుకోవచ్చు, హాల్లో కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు రైట్ సైడ్లో కూడా మనకు ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. దీంట్లో మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. టీవీ యూనిట్ కూడా మనకు చాలా మంచి డిజైన్తో ఇచ్చారు. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. అలాగే డైనింగ్ ఏరియా దగ్గర మనకు ఇక్కడ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అలాగే మనకు పూజా రూమ్ ఇచ్చారండి. ఇది పూజా రూమ్. పూజా రూమ్ అలాగే ఓపెన్ కిచెన్ సపరేట్ సపరేట్ ఇచ్చారు. కిచెన్ నుండి మనకు బయటకు ఒక డోర్ కూడా ఇచ్చారండి డైరెక్ట్ పార్కింగ్లోకు. మనకు బస్ స్టాప్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. టోటల్గా 167 గజాలు, G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్లో. మనకు బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మీకు పైన కూడా చూపిస్తాను క్లియర్గా నియర్ బై లొకేషన్ ఎలా ఉందనేది. సో మనకు ఇది వచ్చేసి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. ఇక్కడ మనకు మెయిన్ డోర్ నుంచి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్లో ఇచ్చారు. ఇది వచ్చేసి పైన అండి. మనం చూసుకోవచ్చు, పిల్లర్స్ కూడా చాలా స్టాండర్డ్ ఇచ్చారు. నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు, చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఉప్పల్ దగ్గర chengicherlaలో ఉన్నది. 167 గజాలు, 1,15,00,000 చెప్తున్నారు. రేట్ ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే ఉప్పల్కు ఒక 12 మినిట్స్లో రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్కు జస్ట్ 3 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.